అందరికీ నమస్కారం, ఫారెక్స్ విద్యాలయంకి స్వాగతం. నేను మీకు ఈ వీడియోలో ఫారెక్స్ చార్ట్ ఫార్మేషన్స్లో రెక్టాంగిల్ ప్యాటర్న్స్ అనేది ఎలా ఉంటుంది అనేది నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. forex chart formations అనేవి చాలా సింపుల్ టెక్నికల్ అనాలిసిస్ ఫారెక్స్లో. అందులో ఈ రెక్టాంగిల్ ప్యాటర్న్స్ అనేది మీరు చాలా ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు. ఇన్ కేస్ మీకు ఏమైనా రెక్టాంగిల్ ప్యాటర్న్స్ కనుక మీ ఫారెక్స్ చార్ట్స్లో కనుక ఫామ్ అయితే ఇవి చాలా యూస్ఫుల్గా ఉంటాయి. సో నేను మీకు ఈ వీడియోలో ఈరోజు రెక్టాంగిల్ ప్యాటర్న్స్ అనేవి ఎలా ఉండబోతున్నాయి అని నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఈ రెక్టాంగిల్ ప్యాటర్న్ అంటే ఏంటంటే, ఈ రెక్టాంగిల్ ప్యాటర్న్ అనేది జనరల్గా టూ హారిజాంటల్ లైన్స్ని కలిగి ఉంటుంది. ఈ రెండు హారిజాంటల్ లైన్స్ని మనం ఏమంటామంటే సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ లైన్స్ అంటాము. సో ఈ రెక్టాంగిల్ ప్యాటర్న్స్ అనేవి ఛానల్స్ కింద కానీ లేదంటే బ్రేక్అవుట్ ట్రేడ్స్ కింద కానీ ఉపయోగిస్తాము. అంటే వన్స్ ఈ రెక్టాంగిల్ ఫామ్ రెక్టాంగిల్ ప్యాటర్న్ కనుక ఫామ్ అయ్యి ఆ రెక్టాంగిల్ ప్యాటర్న్ బ్రేక్ అయ్యిందంటే దాన్ని బ్రేక్అవుట్ ట్రేడ్స్ అంటాం. సో ఈ రెక్టాంగిల్ ప్యాటర్న్స్ అనేవి మనం బ్రేక్అవుట్ ట్రేడ్స్ కింద ఉపయోగిస్తాం. జనరల్గా ఫారెక్స్లో ఈ రెక్టాంగిల్ ప్యాటర్న్స్ని కంటిన్యూయేషన్ ప్యాటర్న్స్ కింద మనం వాడచ్చు. కంటిన్యూయేషన్ ప్యాటర్న్స్ అంటే ఏంటంటే, మీకు ఏదైనా ఒక ట్రెండ్ ఒక డైరెక్షన్లో మూవ్ అవుతూ ఒకనొక పర్టికులర్ ప్యాటర్న్ దగ్గర రెక్టాంగిల్ ప్యాటర్న్ కనుక ఒక పర్టికులర్ పాయింట్ దగ్గర రెక్టాంగిల్ ప్యాటర్న్ మీకు ఫామ్ అయ్యి అది బ్రేక్ అయితే మళ్ళీ అదే డైరెక్షన్లో మీకు ప్రైస్ కంటిన్యూ అయిపోతుంది. సో ఏదైనా మీరు ఒక ట్రెండ్ ఉన్నప్పుడు ఫారెక్స్లో ఒక అప్వర్డ్ ట్రెండ్ కానీ డౌన్వర్డ్ ట్రెండ్ కానీ ఉన్నప్పుడు మీకు ఈ రెక్టాంగిల్ ప్యాటర్న్ అనేది కనుక ఫామ్ అయితే మీరు ఓకే వన్స్ ఆ రెక్టాంగిల్ ప్యాటర్న్ బ్రేక్ అయిన దగ్గర మీరు కంటిన్యూస్గా మళ్ళీ అదే డైరెక్షన్లో ప్రైసెస్ మూవ్ అవుతాయి అని చెప్పి ఎక్స్పెక్ట్ చేయొచ్చు. జనరల్గా ఏదైనా ఒక ప్యాటర్న్ మనం రెక్టాంగిల్ ప్యాటర్న్ అని చెప్పి అనాలంటే అందులో ఫోర్ పివోట్ పాయింట్స్ ఉండాలన్నమాట. అంటే రెండు పివోట్ పాయింట్స్ వచ్చేసి రెసిస్టెన్స్ లైన్ దగ్గర, రెండు పివోట్ పాయింట్స్ వచ్చేసి సపోర్ట్ లైన్ దగ్గర ఉండాలి. ఈ పివోట్ పాయింట్స్ ఏంటి అనేది నేను మీకు నెక్స్ట్ స్లైడ్లో నేను నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో జనరల్గా ఒక రెక్టాంగిల్ ప్యాటర్న్లో రెండు రెండు హారిజాంటల్ లైన్స్ ఉంటాయి. ఒకటి సపోర్ట్ లైన్, ఒకటి రెసిస్టెన్స్ లైను. ఈ సపోర్ట్ లైన్ రెసిస్టెన్స్ లైన్ అనేవి ఎలా ఫామ్ అవుతాయంటే రెండు రెండు పివోట్ పాయింట్స్ వలన ఫామ్ అవుతాయి. సో మీరు ఈ పిక్చర్ కనుక చూస్తే ఇది ఈ విధంగా డౌన్ ట్రెండ్లో ఉంది. అంటే ఈ డౌన్ ట్రెండ్ మనకి కంటిన్యూ అవుతుంది. డౌన్ ట్రెండ్ కంటిన్యూ అయిన తర్వాత మీకు ఇక్కడ చూస్తే ఇక్కడ ఒక రెండు పివోట్ పాయింట్స్ మీకు ఫామ్ అయింది. ఫామ్ అయితే ఇక్కడ మనం ఒక హారిజాంటల్ లైన్ మనం గీయొచ్చు. అలాగే మీరు ఇక్కడ చూస్తే ఇక్కడ ఇంకో రెండు పివోట్ పాయింట్స్ ఉన్నాయి. ఇక్కడ మీరు ఒక హారిజాంటల్ లైన్ మీరు ఒక గీయొచ్చు. సో ఈ వీటిని మనం పివోట్ పాయింట్స్ అంటాము. అలాగే దీనిని ఈ లైన్ని మనం సపోర్ట్ లైన్ అంటాము. అలాగే దీన్ని రెసిస్టెన్స్ లైన్ అంటాం. సో వన్స్ మీకు ఇలా ఫామ్ అయిన తర్వాత ఈ పాయింట్ దగ్గర చూస్తే ఈ పాయింట్ దగ్గర ఇది బ్రేక్ అయిపోయింది. బ్రేక్ అయిపోయింది కాబట్టి సో ఇక్కడ ఈ బాటమ్ రెసిస్టెన్స్ లైన్ అనేది బ్రేక్ అయింది. సో వన్స్ ఇది ఎప్పుడైతే బ్రేక్ అయిందో మనం ఆ డైరెక్షన్లో ఇక్కడ ఇదే సేమ్ ఇది కంటిన్యూషన్ ప్యాటర్న్కి సంబంధించిన కంటిన్యూషన్ కంటిన్యూషన్ ట్రెండ్కి సంబంధించిన ప్యాటర్న్ కాబట్టి ఇదే డైరెక్షన్లో అంటే ఇక్కడ మనం సెల్ చేయాలన్నమాట. సో ఇది రెక్టాంగిల్ ప్యాటర్న్. ఓకే, మీరు ఈ ఎగ్జాంపుల్లో చూస్తే ఇవన్నీ కూడా నేను క్యాండిల్ స్టిక్స్లో నేను రిప్రజెంట్ చేశాను. ఈ ట్రెండ్ అనేది ఇలా డౌన్వర్డ్లో ఇలా డౌన్వర్డ్ ట్రెండ్ ఉంది. డౌన్వర్డ్ ట్రెండ్లో మీరు ఇక్కడ చూస్తే ఇది ఒక పివోట్ పాయింట్, ఇది ఒక పివోట్ పాయింట్. సో ఒక horizontal line which is called support line నేను ఇక్కడ డ్రా చేశాను. అదే మీరు ఇక్కడ టాప్లో చూస్తే ఇదొక పివోట్ పాయింట్, ఇదొక పివోట్ పాయింట్. నేను ఇక్కడ ఒక హారిజాంటల్ లైన్ గీసాను, ఇది రెసిస్టెన్స్ లైన్. నార్మల్గా ఈ విధంగా ఒక రెక్టాంగిల్ ప్యాటర్న్ ఫార్మ్ అయినప్పుడు జనరల్గా డౌన్వర్డ్ ట్రెండ్ అయితే ఈ రెసిస్టెన్స్ లైన్ అనేది ఒక స్ట్రాంగ్ క్యాండిల్ స్టిక్ వల్ల బ్రేక్ అవ్వాలి, అప్పుడే మీరు ట్రే ట్రేడింగ్లోకి ఎంటర్ అవ్వచ్చు. సో ఇక్కడ మీరు చూస్తే ఇది ఒక స్ట్రాంగ్ క్యాండిల్ స్టిక్. అసలు స్ట్రాంగ్ క్యాండిల్ స్టిక్ స్టిక్ అంటే ఏంటంటే జనరల్గా ఈ షాడోస్ కంటే ఈ క్యాండిల్ స్టిక్ బాడీ అనేది ఎక్కువ ఉండాలి. ఇక్కడ చూస్తే మీకు షాడోస్ ఇంత ఉన్నాయి, కానీ క్యాండిల్ స్టిక్ బాడీ ఏమో ఇంత ఉంది. సో జనరల్గా క్యాండిల్ స్టిక్ టైల్స్ కంటే కూడా క్యాండిల్ స్టిక్ ఏదైతే బ్రేక్ చేస్తుందో, ఈ రెసిస్టెన్స్ లైన్ని ఏ క్యాండిల్ స్టిక్ అయితే బ్రేక్ చేస్తుందో ఆ క్యాండిల్ స్టిక్ ఒక స్ట్రాంగ్ క్యాండిల్ స్టిక్ అయ్యి ఉండాలి. సో అప్పుడే మనం ట్రేడింగ్లోకి ఎంటర్ అవ్వాలి. సో ఇది డౌన్వర్డ్ ట్రెండ్ కాబట్టి మీరు ఇక్కడ సెల్లోకి ఎంటర్ అవ్వచ్చు. అదే ఒక అప్వర్డ్ ట్రెండ్ ఉందనుకోండి, అప్వర్డ్ ట్రెండ్ ట్రెండ్ ఉండి ఒక రెసిస్టెన్స్ లైన్ కనుక స్ట్రాంగ్ క్యాండిల్ స్టిక్ తోటి కనుక మేము మనకి బ్రేక్ అయితే అప్పుడు మనం బై బై పొజిషన్లోకి ఎంటర్ అవ్వచ్చు. ఈ ఎగ్జాంపుల్లో మీరు చూస్తే ఈ ఎగ్జాంపుల్లో ఇది కూడా మీకు ఒక ఇక్కడ ఒక రెక్టాంగిల్ ప్యాటర్న్ ఫామ్ అయింది, కానీ ఇక్కడ మీకు ఈ రెసిస్టెన్స్ లైన్ అనేది ఇది ఒక స్ట్రాంగ్ క్యాండిల్ స్టిక్ వల్ల బ్రేక్ అవ్వలేదు. సో ఇక్కడ చూస్తే మీరు ఈ క్యాండిల్ స్టిక్ యొక్క బాడీ ఈ షాడోస్ కంటే కూడా చాలా చిన్నదిగా ఉంది. సో దీన్ని మనం స్ట్రాంగ్ క్యాండిల్ స్టిక్ అనం, ఇది ఒక వీక్ క్యాండిల్ స్టిక్. సో ఇక్కడ మీకు ఈ వీక్ క్యాండిల్ స్టిక్ వల్ల బ్రేక్ అయింది. సో జనరల్గా మనం ఈ పరిస్థితుల్లో మనం జనరల్గా మనం ట్రేడింగ్లోకి ఎంటర్ అవ్వకూడదు, ఇక్కడ ఆగిపోవాలి. ఓకే, సో మీరు వన్స్ మీరు ట్రేడింగ్లో కనుక ఎంటర్ అయిన తర్వాత మీరు పిప్స్ అంటే మీరు టేక్ ప్రాఫిట్ అనేది ఎలా పెట్టుకోవాలి, అలాగే స్టాప్ లాస్ అనేది ఎలా పెట్టుకోవాలి అనేది నేను ఈ డయాగ్రామ్లో నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ డయాగ్రామ్లో మీరు చూస్తే ఇది ఒక డౌన్వర్డ్ ట్రెండ్లో ఉంది. డౌన్వర్డ్ ట్రెండ్లో ఈ ఇది రెసిస్టెన్స్ లైన్. ఈ రెసిస్టెన్స్ లైన్ ఇది ఒక క్యా ఒక స్ట్రాంగ్ క్యాండిల్స్టిక్ ఈ రెసిస్టెన్స్ లైన్ని బ్రేక్ చేసింది. సో వన్స్ ఎప్పుడైతే స్ట్రాంగ్ క్యాండిల్స్టిక్ బ్రేక్ అయ్యి బ్రేక్ చేసి ఎప్పుడైతే ఎండ్ అయ్యిందో అక్కడ మీరు ట్రేడ్లోకి ఎంటర్ అవ్వాలి. అంటే మీరు ఈ పాయింట్లో మనకి క్యాండిల్స్టిక్ ఎంటర్ ఎండ్ అయిపోయింది. సో ఇది ఎంటర్ the trade here అంటే మీరు ఈ పొ ఈ పొజిషన్లో మీరు ఒక సెల్ ట్రేడ్లోకి ఎంటర్ అవ్వచ్చు. వన్స్ మీరు సెల్ సెల్ ట్రేడ్లోకి ఎంటర్ అయిన తర్వాత స్టాప్ లాస్ ఎక్కడ పెట్టుకోవాలి, స్టాప్ లాస్ అనేది ఎక్కడ పెట్టుకోవాలంటే మీరు ఇక్కడ చూస్తే ఇది రెసిస్టెన్స్, ఇది సపోర్ట్ లైన్ కదా, ఈ సపోర్ట్ లైన్ పైన మీరు స్టాప్ లాస్ పెట్టుకోవాలి. సో ఇక్కడ చూస్తే నేను ఈ డయాగ్రామ్లో నేను ఇక్కడ మీకు స్టాప్ లాస్ ఇండికేట్ చేశాను. సో ఇక్కడ మీరు స్టాప్ లాస్ అనేది పెట్టుకోవాలి. అదే టేక్ ప్రాఫిట్. టేక్ ప్రాఫిట్ అనేది ఎలా పెట్టుకోవాలంటే మీరు ఈ యొక్క లెంత్ అంటే ఈ రెక్టాంగిల్ ప్యాటర్న్ యొక్క హైట్ ఎంత ఉందో, అంటే మీరు ఈ ఎగ్జాంపుల్లో చూస్తే ఈ ఎగ్జాంపుల్లో రెక్టాంగిల్ ప్యాటర్న్ యొక్క లెంత్ సపోజ్ ఒక ఫార్టీ పిప్స్ ఉందనుకోండి. సో ఈ డౌన్వర్డ్లో కూడా అంటే ఈ సపోర్ట్ లైన్ నుంచి కిందకి ఫార్టీ పిప్స్లో మీరు టేక్ ప్రాఫిట్ అనేది పెట్టుకోవాలి. అంటే మీరు ఆల్రెడీ మీరు ఇక్కడ ఎంటర్ అవుతున్నారంటే ఆల్రెడీ ఒక టెన్ పిప్స్ అయిపోయింది అనుకోండి. సో ఇంకొక ఇంకొక థర్టీ పిప్స్ వరకు పెట్టుకోవచ్చు, ఇంకో థర్టీ పిప్స్ వరకు మీరు ఇక్కడ వరకు టేక్ ప్రాఫిట్ పెట్టుకోవచ్చు. కానీ జనరల్గా ఈ లైన్కి కొంచెం పైన అంటే ఒక అరౌండ్ ఒక ఫైవ్ పిప్స్ టెన్ పిప్స్ పైన మనం టేక్ ప్రాఫిట్ అనేది పెట్టుకోవచ్చు. అంటే అరౌండ్ ఒక ట్వంటీ ఫైవ్ పిప్స్ వరకు మీరు టేక్ ప్రాఫిట్ అనేది పెట్టుకోవచ్చు. సో ఈ విధంగా ఒక రెక్టాంగిల్ ప్యాటర్న్ ఫార్మ్ అయినప్పుడు మనం ఈ విధంగా మనం ఒక టేక్ ప్రాఫిట్ కానీ స్టాప్ లాస్ కానీ మనం సెట్ చేసుకోవచ్చు. మీరు ఒక లైవ్ ఎగ్జాంపుల్ కనుక చూస్తే ఇది ఒక లైవ్ ఎగ్జాంపుల్. ఇది euro Japanese yen daily chart. ఈ డైలీ చార్ట్లో మీరు కనుక చూస్తే ఈ విధంగా చూస్తే ఇక్కడ మీకు ఒక అప్వర్డ్ ట్రెండ్ ఉంది. అంటే మీరు వన్ మీరు ఇలా డౌన్వర్డ్ ట్రెండ్ వచ్చి డౌన్వర్డ్ ట్రెండ్ ఇక్కడ ఎండ్ అయిపోయి మీకు ఇక్కడ ఒక అప్వర్డ్ ట్రెండ్ స్టార్ట్ అయింది. ఒక అప్వర్డ్ ట్రెండ్ ట్రెండ్ స్టార్ట్ అయిన తర్వాత మీకు ఇక్కడ ఒక రెక్టాంగిల్ ప్యాటర్న్ ఫార్మ్ అయింది. ఈ rectangle pattern form అంటే మినిమం టూ పివట్ పాయింట్స్ ఉండాలి కదా హారిజాంటల్ లైన్స్కి, అంటే సపోర్ట్ లైన్కి రెండు రెసిస్టెన్స్ లైన్కి కూడా మినిమం రెండు రెండు పివోట్ పాయింట్స్ ఉండాలి. ఇక్కడ చూస్తే ఇదొక పివోట్ పాయింట్, ఇదొక పివోట్ పాయింట్, ఇదొక పివోట్ పాయింట్, ఇదొక పివోట్ పాయింట్. సో సపోర్ట్ లైన్కి వచ్చేసి నాలుగు పివోట్ పాయింట్స్ ఉన్నాయి. రెసిస్టెన్స్ లైన్కి వచ్చేసి ఇదొక పివోట్ పాయింట్, ఇదొక పివోట్ పాయింట్, ఇదొక పివోట్ పాయింట్. సో మూడు మూడు పివోట్ పాయింట్స్ ఉన్నాయి. సో ఇది ఒక రెక్టాంగిల్ ప్యాటర్న్ మనకి ఇక్కడ ఫార్మ్ అయింది. మనం ఈ పివోట్ పాయింట్ బేస్ అయ్యి హారిజాంటల్ లైన్స్ అంటే సపోర్ట్ లైన్, రెసిస్టెన్స్ లైన్ మనం డ్రా చేసాం. వన్స్ మీకు ఇలాగా ఈ రెక్టాంగిల్ ప్యాటర్న్ ఫార్మ్ అయిన తర్వాత మీరు ఇక్కడ చూస్తే ఇక్కడ మీకు ఈ ఇది బ్రేక్ అయిపోయింది. బ్రేక్ అయిపోయిందంటే ఇది ఒక స్ట్రాంగ్ క్యాండిల్ స్టిక్ వలన బ్రేక్ అయిపోయింది. స్ట్రాంగ్ స్ట్రాంగ్ క్యాండిల్ స్టిక్ వలన బ్రేక్ అయిపోయింది అంటే మీరు ఇక్కడ నుంచి ఇక్కడ కనుక ఈ హైట్ చూసుకుంటే వన్ సెవెన్ అరౌండ్ ఒక వన్ టెన్ పిప్స్ ఉంది. అలాగే మీరు ఇక్కడ చూసుకుంటే ఇక్కడ అరౌండ్ వన్ టెన్ పిప్స్ వరకు వెళ్ళింది ఇక్కడ. అలాగే ఇది ఆల్మోస్ట్ మనం ఈ పాయింట్లో మనం ఎంటర్ అవుతాం కాబట్టి అరౌండ్ ఆల్రెడీ మీకు sixty three sixty three pips ఇక్కడ ఆల్రెడీ అయిపోయి ఉంటాయి. సిక్స్టీ త్రీ పిప్స్ అయిపోయినాయంటే మీకు రిమైనింగ్గా టేక్ ప్రాఫిట్ అనేది ఎంతవరకు పెట్టుకోవచ్చు అంటే one ten minus sixty three అంటే అరౌండ్ ఒక ఫిఫ్టీ పిప్స్ వరకు మీరు టేక్ ప్రాఫిట్ అనేది పెట్టుకోవచ్చు. అలాగే స్టాప్ లాస్ అనేది ఈ సపోర్ట్ లైన్ ఏ ఈ రెసిస్టెన్స్ లైన్ ఏదైతే ఉందో దాని కింద మీరు ఇక్కడ అరౌండ్ ఈ పాయింట్ దగ్గర మీరు స్టాప్ లాస్ అనేది పెట్టుకోవచ్చు. సో ఇది ఒక లైవ్ ఎగ్జాంపుల్. ఇది యూరో జపనీస్ యెన్కి ఫార్మ్ అయిన రెక్టాంగిల్ ప్యాటర్న్. సో ఇది రెక్టాంగిల్ ప్యాటర్న్కి సంబంధించిన వీడియో. మీకు ఈ వీడియో కనుక నచ్చితే మీరు నా యూట్యూబ్ ఛానల్ ఫారెక్స్ విద్యాలయం అనే దానికి సబ్స్క్రైబ్ చేయొచ్చు. యూట్యూబ్ ఛానల్ వచ్చేసి YouTube dot com slash user slash forex Vidyalayam. మీరు ఈ వీడియో వ్యూ చేసినందుకు మీకు ధన్యవాదాలు. Thank you very much.